నమస్తే, నేను మీ దుర్గా. ప్రతిఘటన న్యూస్లకి స్వాగతం. ఇక వార్తల్లోనికి వెళ్తే,
రాష్ట్ర ప్రతినిధితో జరిగిన చర్చల్లో కుదిరిన ఒప్పందాలతో జీవో అమలు చేయాలని, ఆశా వర్కర్స్ కు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఎన్సీడీ సర్వేలు రద్దు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి శివలక్ష్మి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్స్ సమస్యలపై జరిపిన చర్చల్లో కుదిరిన ఒప్పందాలు, జీవోలు అమలు చేయాలని అన్నారు. ఆశాలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అందలేదని చెప్పారు. బీమా సౌకర్యం వర్తించలేదు. ఒకరోజు సెలవు కోసం అధికారులు దయాదాక్షిణ్యాలపై ఆధారపడవలసి వస్తుందని అన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వమే కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ ని ఆశాలుగా మార్పు చేయాలి, భారాన్ని తగ్గించాలి, మొబైల్ వర్క్ శిక్షణ ఇవ్వాలి, రికార్డ్ లేదా ఆన్లైన్ ఒక వర్కే కేటాయించాలి, 10 లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలి, వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలి, ప్రభుత్వ సెలవులు, మెడికల్ లీవ్, వేతనంతో కూడిన మెటర్నరీ లీవ్ అమలు చేయాలి, 62 సంవత్సరాల రిటైర్మెంట్ జీవోని వర్తింపచేయాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, కోవిడ్ కాలంలో మరణించిన ఆశాలకు 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, కుటుంబంలో అర్హులైన వారిని ఆశాలుగా తీసుకోవాలి, ఏఎన్ఎం హెల్త్ సెక్రటరీల నియామకాలలో ఆశాలకు ఇవ్వాలి, 1000 జనాభాకు ఒక ఆశా వర్కర్ను నియమించాలి, అర్బన్ ప్రాంతాలలో విధులు నిర్వహిస్తున్న వారందరికీ తమ గ్రామాలకు, వార్డులకు బదిలీ చేయాలి వంటి సమస్యలు పరిష్కారం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
జనవరి 9న చేసినటువంటి ఒప్పందాలు ఇంతవరకు జీవో విడుదల చేయలేదు. దాని మూలంగా ఈ రోజు మేము కలెక్టరేట్ ధర్నాలు రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరుగుతూ ఉంది. ఈ రకంగా ఉన్నటువంటి మాకు ఆశా వర్కర్లకు పని భారం ఒత్తిడి ఎక్కువ ఉంది. తర్వాత గతంలోన మాకు కొన్ని సంక్షేమ పథకాలు, ప్రభుత్వం సంక్షేమ పథకాలు అని చెప్పేసి కొన్ని తీసివేయడం జరుగుతూ ఉంది. పని భారాన్ని 1000 రెట్లు పెంచుతా ఉన్నారు. కానీ ఇప్పుడు అనుగుణంగా ఉన్నటువంటి ధరలకు మించి మాకు జీతాలు పెంచడం లేదు. 26,000 రూపాయలు కనీస వేతనం జీతం ఇవ్వాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా మాకు అమలు కావాలి. పని భారాన్ని తగ్గించాలి. నాణ్యమైనటువంటి సెల్లులు అంటే మామూలు 1.5 GB సెల్లులు ఇచ్చి ఈరోజు 8 GB వరకు చెప్పి మాకు ఆన్లైన్లో వర్క్ చేయమని చెప్తున్నారు. ఈ రకంగా హరాస్మెంట్ గా ఉంది. తర్వాత మాకు మెటర్నిటీ లీవులు అనేటివి లేవు. కనీసం ఆశా వర్కర్కు ఏదైనా అస్వస్థతకు గురయ్యి హాస్పిటల్ పాలు అయినా కూడా మాకు ఈ రోజు సెలవులు ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. నువ్వు సచ్చినా బతికినా వర్క్ అయితే చేయాలని చెప్పేసి అంటున్నారు. ఈ రోజు గ్రామంలో ఉన్నటువంటి ఆశా వర్కరు పలు విధాలుగా హరాస్మెంట్ అవుతా ఉన్నారు. ఒక ఎమ్మెల్యే పని ఏమైతే ఉందో, ఒక ఏఎన్ఎం వర్క్ అయితే ఏమో ఉందో, ఒక ప్రతి పైన అధికారులు ఉన్నటువంటి వర్క్ మొత్తం ఆశా వర్కర్ల పైన చెప్పి హింసిస్తూ ఉన్నారు. ఏదైనా ఇది మా పని కాదు అని చెప్పి మనం ఎదురు తిరిగితే అక్కడ ఎదురు తిరిగినటువంటి ఆశా వర్కర్ల పైన వేతనాలు కట్ చేసే కట్ చేసే పని చేస్తా ఉన్నారు పైన. దీన్ని ప్రభుత్వం గుర్తించి మాకు పని భారాన్ని తగ్గించి మాకు ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ అమలు చేసి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ముఖ్యంగా మాకు జీవోలు పాస్ అయినటువంటివి 60 నుండి 62 సంవత్సరాల వరకు పొడిగింపు ఇచ్చి తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్ 60,000కు ఒప్పుకున్న గత ప్రభుత్వము అవే పన్న పాస్ చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. తర్వాత ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి ఆశా వర్కర్లకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. గతంలో కోవిడ్ లో చనిపోయినటువంటి ఆశా వర్కర్లకు 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం కూడా ఒప్పుకుందం చేసింది, కాకపోతే ఇంతవరకు కూడా వాళ్ళకి ఇవ్వలేదు. తర్వాత ఇంకొకటి, ఆశా వర్కర్ ఏదైతే అనవసరంగా ప్రమాద బీమా సౌకర్య అవస్థలో చనిపోతే ఆ కుటుంబానికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఇంతవరకు అది కూడా పట్టించుకోవడం లేదు, అది చేయాలి కంపల్సరిగా. ఇంకొకటి, మన ఆశా వర్కర్లు ఏదైనా పని వెళితే ఏఎన్ఎం చేసేటువంటి యాప్లన్నీ కూడా ఆశా వర్కర్లకి డౌన్లోడ్ చేయించి ఆశా వర్కర్లతో చేయిస్తున్నారు. ఇప్పుడు రీసెంట్ గా సర్వే, ఎన్సిడి సర్వే ఆన్లైన్ చేయమని చెప్తా ఉన్నారు, ప్రతి ఇంటికైనా వెళ్ళాలని చెప్పి చెప్తున్నారు. అది కూడా ఆశా వర్కర్ల పైన ఒత్తిడి తీసుకొచ్చే పరంగా ఉంది. ఇది వాళ్ళు వేయకపోతే కూడా మాకు ముఖ్యంగా ఏదో ఒక్కరోజు సెలవు తీసుకుంటే కూడా, ఏదైనా పని ఉండి సెలవు తీసుకుంటే కూడా దానికి 3,000 రూపాయలు 2,000 రూపాయలు జీతం కట్ చేసే అవకాశం జరుగుతూ ఉంది. దయచేసి ఒక్కరోజు పనికి 3,000 2,000 చిల్లర అమౌంట్ కట్ చేయడం ఏమాత్రం న్యాయమని అడుగుతా ఉన్నాం మేము. ఇది చాలా దుర్మార్గంగా చేసేటువంటి వాళ్ళు చేస్తున్నారు ఈ రకంగా జీతం కట్ చేసి.